The Honorable Apex Court directed us to conduct awareness programs with regard to the mediation and to clear off the pending cases through mediation. Mediation is nothing but ఒక మీడియేటర్ ఎవరైనా సరే ఒక ఈ కేసెస్ ఏమైనా పెండింగ్ కేసెస్ మీడియేషన్కి రిఫర్ అయితే త్రూ మీడియేటర్ ద్వారా త్వరగా కేసులు ఏదైనా న్యాయం జరగడానికి, త్వరగా కేసులు సెటిల్ అవ్వడానికి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి అని ఆనరబుల్ అపెక్స్ కోర్ట్ అందరికీ డైరెక్ట్ చేసింది. త్రూ సాల్సా అండ్ డిఎల్ఎస్ఏ వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్ చేశారు ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. The main reason ఏంటంటే పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక మీడియేటర్ కింద ఒక మీడియేటర్ని అపాయింట్ చేసి వాటిని అన్నిటి కూడా త్వరగా సెటిల్మెంట్, దాంట్లో బోత్ పార్టీస్ కి న్యాయం జరిగే విధంగా ఒక తక్కువ ఖర్చుతోటి ఈ కేసులన్నీ రాజీ అయ్యే విధంగా అందరినీ అవేర్నెస్ చేయండి అని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చారు. దానివల్ల ఈ ప్రోగ్రామ్ మా అడ్వకేట్స్ మా బార్ అంతటితో కలిపి చేయడం జరిగింది. ఏం లేదు, ఏమైనా సరే మీకు ఏమైనా కేసెస్ ఉంటే, కక్షిదారులకు ఏమైనా కేసెస్ ఉంటే మా దగ్గరికి అప్రోచ్ అయితే మేము ఒక మీడియేటర్ని అపాయింట్ చేసి మీ కేసు రాజీకి పరిష్కారం అయ్యేటట్టు చూస్తాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు thank you.
President గారు.